అక్రమ కలప నరికిన దుంగలను స్వాధీనం చేసుకున్నారు ఫారెస్ట్ అధికారులు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని జానకంపల్లి కుర్దు గ్రామానికి చెందిన గొల్ల నారాయణ తండ్రి గంగారంకు చెందిన పొలంలో అక్రమ టేకు కలిపి నరికిన టేకు దుంగలను పొలంలో దాచి ఉంచారన్న సమాచారం మేరకు బుధవారం నాడు రాత్రి గ్రామంలో పొలంలో ఎంత వెతికినా టేకు దుంగలు దొరకలేవు. ఇద్దరు ఫారెస్ట్ సిబ్బందిని టేకు దుంగల కొరకు నిఘా నిర్వహించారు. ఈ రోజు మధ్యాహ్నం పొలంలో గడ్డి కప్పి ఉంచిన వాటిని వెతికి వాటిని ట్రాక్టర్ సహాయంతో ఎల్లారెడ్డి ఫారెస్ట్ కార్యాలయానికి తరలించారు. ఫారెస్ట్ అధికారి డిఆర్ఓ శ్రీనివాస నాయక్ మాట్లాడుతూ సమాచారం మేరకు తనిఖీలు చేయగా గొల్ల నారాయణ పొలంలో గడ్డి కింద కప్పి ఉంచిన టేకు దుంగలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. అతడిపై కేసు నమోదు చేయడం జరుగుతుందని, అలాగే టేకు దుంగల విలువ సుమారు 1,00,000 రూపాయలు ఉంటుందన్నారు. ఎవరైనా ఫారెస్టులో టేకు దుంగలు నరికినా, పొలాల్లో పెంచినా టేకు చెట్లను ఫారెస్ట్ అధికారులు అనుమతులు తీసుకుని వాటిని డీడీ కట్టి టేకు చెట్లను తొలగించాలని పంట పొలాల్లో ఉన్న రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీటీ అధికారి శేఖర్ రెడ్డి, రాజ్ కుమార్, బేస్ క్యాంపు సిబ్బంది హరినాయక్ తదితరులు పాల్గొన్నారు.
పొలం వచ్చేసి ఇది గొల్ల నారాయణ సన్ ఆఫ్ గంగయ్య ఎల్లారెడ్డి గారిని ఎల్లారెడ్డి రేంజ్లో నిన్న సాయంత్రం మాకు కుర్దు జానకంపల్లిలో కొన్ని కట్టెలు అక్రమంగా వాళ్ళ చేలకి నుంచి కొట్టుకొచ్చి అక్రమంగా వాళ్ళ చేను ఒడ్డు పైన నిల్వ ఉంచినానే మాకు ఇల్లీగల్గా వాళ్ళు వచ్చి తీసుకొచ్చి కొట్టేసి నేను నిల్వ ఉంచడం మాకు సంవత్సరం అందింది. నిన్న సాయంత్రం కూడా మఫ్టీలో మా ఇద్దరికి ఇన్ఫార్మర్ పంపిస్తే దొరకలే. మార్నింగ్ 11 ఎటే మార్నింగ్ 8 o'clock మా స్టాఫ్ తీసుకొని, మా ఎల్ఆర్డి సెక్షన్ స్టాఫ్ తీసుకొని, నా బీటప్ తీసుకొని మళ్ళీ బేస్ క్యాంప్ మన స్ట్రైకింగ్ కోసం తీసుకొని వెళ్ళాం. వెళ్ళాగానే మార్నింగ్ నుంచి 8 o'clock నుంచి 10 o'clock దాకా సెర్చ్ చేస్తే పలాని బీడు భూమిలో వాళ్ళ బీడు భూమిలను పెట్టేసి గడితో కప్పుకుంచారు. దానికి మేము ఐడెంటిఫై చేసేసి తీసుకొని ఒక ట్రాక్టర్ మాట్లాడి ట్రాక్టర్లో వేసేసి మా రేంజ్ ఆఫీసర్కు మా రేంజ్ కార్యాలయంకు తరలించుకున్నాము. తెలుసుకున్నాడు అతను, ఆయన ఇంట్లో లేడు. ఇప్పుడు సాయంత్రం వరకు ఆయన పట్టుకొని తీసుకొచ్చి దీని విషయం మేము డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటామండి.